ఎంతో మంది త్యాగాల ఫలితంగా ఆనాడు దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని, స్వాతంత్ర్య సమరయోధుల స్ఫూర్తి అందరికీ ఆదర్శం కావాలని తిరుచానూరు సీఐ సునీల్ కుమార్ తెలిపారు. తిరుచానూరు పోలీస్ స్టేషన్లో 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సీఐ సునీల్ కుమార్ మాట్లాడుతూ, ఎందరో సమరయోధుల త్యాగఫలమే నేడు మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, అదేవిధంగా ప్రతి మనిషి తమ నిత్య జీవితంలో దేశభక్తిని అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
బానిస బతుకుల్లో ఉండేవాళ్ళం. అలాంటిది ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రాలను అనుభవిస్తున్నామంటే స్వాతంత్ర సమరయోధులైనటువంటి గాంధీజీ, జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ యొక్క త్యాగాల ఫలితమే ఈరోజు మనము స్వేచ్ఛ స్వాతంత్రాలను అనుభవిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, ఈ స్వేచ్ఛ స్వాతంత్ర భారతదేశంలో ఎవరి వంతు బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తూ ముందుకు నడవాలని, రాజ్యాంగం పట్ల మరియు దేశం పట్ల భక్తి శ్రద్ధలతో ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.